నమస్తే, బీటీవీ న్యూస్ కి స్వాగతం.
జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన గ్రామ సభలో ఆరు గ్యారంటీల పథకాలను ప్రజలకు వివరిస్తుండగా నిరుపేదలైన అన్ని పథకాలకు అర్హులైన వారు ఒక్కసారిగా ఆందోళనకు గురై అధికారులను ప్రశ్నించారు. గ్రామ ప్రజల లిస్టులో పేర్లు రాని వాళ్లు దరఖాస్తు చేసుకోవచ్చని అధికారులు చెప్తుండగా ఇంకెన్నిసార్లు దరఖాస్తు చేసుకోవాలి, ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయంటూ ఇంటింటికి తిరుగుతూ మీరే ఫోటోలు దించుకొని పోయారు, ఇప్పుడు రాలేదు అంటున్నారు. అసలైన లబ్ధిదారుల పేర్లు లేవని ప్రభుత్వ పథకాలను లబ్ధిదారులకు అందేలా చూడాలని గ్రామ ప్రజలు ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు ప్రజలకు నచ్చచెప్పి ఈ లిస్టు ఫైనల్ కాదు, అర్హులైన ప్రతి ఒక్కరూ మళ్లీ దరఖాస్తులు చేసుకోవాలని సభను సమన్వయపరిచారు.
భరోసాకు సంబంధించి రైతు భరోసాకు సంబంధించి మా టీం మొత్తం కూడా ఆర్ఐ గారు, సర్వేయర్ గారు, ఏఈఓ అందరం కలిసి ఒక సర్వే చేయడం జరిగింది. మీకు ఇప్పుడే చెప్పాను, రెండు కేటగిరీలు. ఒకటి సాగుకు అనుకూలమైన భూమి, రెండు సాగుకు అనుకూలం లేని భూమి. ప్రభుత్వం ఏం చేసిందంటే సాగుకు అనుకూలంగా లేని భూములను నాలుగు రకాలుగా విభజించింది. ఆ నాలుగు రకాలు కూడా నేను మీకు ఇప్పుడు విపులంగా తెలియజేస్తాను. ఇండ్లు, కాలనీలు. గతంలో వారికి అగ్రికల్చర్ ల్యాండ్ కింద ఉంది. ఆ తర్వాత ఆ ప్లేస్లో ఇండ్లు కట్టుకోవటం, కాలనీలు కట్టడం జరిగింది. అది సాగుకు అనుకూలం కాదు కాబట్టి వారికి రైతు భరోసా అనేటువంటిది వర్తించదు. మేము సర్వే చేసినప్పుడు అలాంటివి మొత్తం పదిహేను మంది మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు, పదిహేను మంది వ్యక్తులకు మూడు ఎకరాల ఇరవై ఆరు గుంటలు వారు ఇండ్లు కట్టుకున్నారు లేదా కాలనీగా మారినాయి. ఆ లిస్టు కూడా మేము చదివి వినిపిస్తాము. వారికి రైతు భరోసా వర్తించదు. ఇది మొదటి పాయింట్, ఇండ్లు కాలనీలు మొదటి పాయింట్. నెక్స్ట్ రెండవ పాయింట్, లేఅవుట్స్. రియల్ ఎస్టేట్ కానీ లేఅవుట్స్ కానీ ఏదైనా రోడ్లు, కొన్ని చోట్ల నేషనల్ హైవే రోడ్స్ కూడా వేస్తూ ఉంటారు. అలాంటివి కూడా సాగుకు యోగ్యం కాదు కాబట్టి వాటికి కూడా రైతు భరోసా వర్తించదు. అలాంటివి మా సర్వేలో తేలినవి రియల్ ఎస్టేట్కి సంబంధించి, లేఅవుట్లకు సంబంధించి నాలుగు వందల అరవై మూడు మంది రైతులకు గాను నూట ఇరవై మూడు ఎకరాలు అనేటువంటిది రియల్ ఎస్టేట్ భూములుగా మేము నిర్ధారణ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆ లిస్టు కూడా చదివి వినిపిస్తాము. మూడవ అంశము, ప్రభుత్వం సేకరించినటువంటి భూములు. ఉదాహరణకు మనకు ఏదైనా పెద్ద ప్రాజెక్టు వచ్చింది, కెనాల్స్ కడుతున్నారు. అలా కడుతూ ఉన్నప్పుడు ప్రభుత్వానికి భూమి అవసరమైనది. అక్కడ రైతుల నుంచి భూమి సేకరిస్తుంది. అలా సేకరించినటువంటి భూములు మన దగ్గర ఇరవై నాలుగు మంది రైతులకు గాను ఇరవై ఎకరాలు అనేటువంటిది కెనాల్స్ దగ్గర నిర్ధారణ చేయడం జరిగింది. ఆ లిస్టు కూడా చదివి వినిపిస్తాను.
రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు. మన గ్రామంలో రాళ్ళు, రప్పలు, కొండలు, గుట్టలు ఉన్నటువంటి కేవలం ప్రభుత్వ భూమి మాత్రమే ఉంది. ప్రైవేట్ భూమి కూడా ఎక్కడ లేదు కాబట్టి మన గ్రామంలో అది సున్నాగా మనకు కనిపిస్తూ ఉంది. ఇది రైతు భరోసాకు సంబంధించినటువంటి మేము సర్వే చేసినటువంటి లిస్టు. ఈ లిస్టులు చదివిన తరువాత మీకు ఇంకొక ఒక అంశం చెప్తాను. నూటికి నూరు శాతం సాగుకు యోగ్యం కాని భూములు మాత్రమే ఇప్పుడు మేము సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. వేరే అంశం, రెండు అంశం కూడా ఉంది దీనిలో. ఉదాహరణకి మన గ్రామంలో ఇటుక బట్టీలు అనేటువంటి ఏర్పాటు చేశారు. ఆ ఇటుక బట్టీలు ఎలా ఉన్నాయంటే, రెండు ఎకరాల భూమి ఉంది. రెండు ఎకరాల భూమిలో ముప్పై గుంటలు, సుమారుగా ముప్పై గుంటలు మాత్రమే ఇటుక బట్టీలు అనేటువంటివి వాళ్ళు ఏర్పాటు చేసుకుని ఉన్నారు. దీనిని సెకండ్ ఫేజ్లో సర్వేయర్ గారు, ఆర్వేర్ గారు, ఆర్ఐ గారు అందరూ కూడా వచ్చి అది ఎన్ని గుంటలు ఉంది అనేటువంటి నిర్ధారణ చేసిన తర్వాత దానిని సెకండ్ ఫేజ్లో తీసుకోవడం జరుగుతుంది. మొదటి ఫేజ్లో నూటికి నూరు శాతం సాగుకు యోగ్యం కాని భూములను తీసుకోవడం జరిగింది. రెండవ ఫేజ్లో కొంత వ్యవసాయ భూమి సాగుకు అనుకూలం ఉండి కొంత లేకుండా ఉంటే దానిని రెండో ఫేజ్లో తీసుకోవడం పూర్తి సమాచారం. ఇక మూడవ అంశానికి వద్దాము. ప్రభుత్వం దగ్గర ఉన్న వివరాల ఆధారంగా అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాము. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. గౌరవ ఎస్ఐ గారిని స్టేజ్ మీదకి గౌరవంగా. ఇంతేకాకుండా ఎవరైనా కొత్తగా దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వీటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తరువాత, ఇదొక్కటి ఒకసారి చదువుతాను వినండి. పరిశీలన పూర్తి అయిన తరువాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. నిరంతర ప్రక్రియ దఫాదఫాలుగా జరుగుతుంది. పరిశీలన మొత్తం పూర్తయిన తరువాత అర్హులందరికీ రేషన్ కార్డులు అందజేయబడతాయి. మీ సేవకి వెళ్ళి మీ సేవలు అప్లై చేసుకున్నారు. అలాంటి వారు నూట పదమూడు మంది మీ సేవలు అప్లై చేసుకున్న వాళ్ళ లిస్టు మన దగ్గర ఉంది. రెండవ అంశము, గ్రామ పంచాయతీకి వచ్చి కొంతమంది లిస్ట్ ఇచ్చారు నేరుగా, మాకు రేషన్ కార్డు రాలేదు ఇవ్వండి అని చెప్పి అప్లై చేసుకున్నారు. అలా తొంభై మూడు మంది గ్రామ పంచాయతీకి వచ్చి అప్లై చేసుకున్న వారి లిస్టు కూడా మన దగ్గర ఉంది. మూడు, ఎడిషన్ ఎడిషన్ అంటే
తెలియజేస్తున్నా. నా పేరు జగ్గం అశోక్, మాజీ వార్డు మెంబర్ను. సార్, నేను ఇక్కడ మీ ముందు ఒక విషయాన్ని ఉంచదలుచుకున్నాను సార్. ఫస్ట్ రైతు భరోసాలో భాగంగా మీరు కొండలు గుట్టలు లేఅవుట్స్ లాంటి సెలెక్షన్ చేసిర్రు. అందులో దాన్ని మేము కూడా ఏకీభవిస్తున్నాం. చాలా వరకు న్యాయంగా చేశారు, దాన్ని కూడా మేము ఏకీభవిస్తున్నాం సార్. నెక్స్ట్ వచ్చేసి ఆత్మీయ భరోసాలో, ఈ యొక్క ఆత్మీయ భరోసాలో సార్ నెల్లూరులో వచ్చేసి సుమారుగా పద్నా అన్న మాట్లాడండి సుమారుగా పద్నాలుగు వందల ఉపాధి హామీ కార్డులు ఉన్నాయి. అందులో యాక్టివేషన్ ఉన్నాయి పన్నెండు వందల కార్డులు. అందులో భాగంగా పన్నెండు వందల కార్డులు ఉంటే గత సంవత్సరంలో చాలామంది కూడా ఉపాధి హామీ పనిచేశారు సార్. ఆ ఉపాధి హామీ పనిలో భాగంగా కేవలం అరవై ఏడు పేర్లు మాత్రమే ఈరోజు ఆత్మీయ భరోసా కింద పేర్లు రావడం జరిగింది. చాలామంది ఉపాధి హామీ కార్డు ఉండి ఉపాధి హామీ పనికి పోయి కూడా ఈరోజు పని చేయని పేరు రానటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. వాళ్ళు చాలా బాధగా ఉన్న బాధగా ఉన్నారు. అందులో చాలా మందిని గుర్తించి నిజమైన అర్హులను మరొకసారి ఎంక్వైరీ చేయవలసిందిగా మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. మరొక ముఖ్యమైన విషయాన్ని ప్రభుత్వం దృష్టికి మీరు తీసుకుపోవడానికి నేను అడిగేది ఏంటంటే, ఈ యొక్క ఆత్మీయ భరోసాలో ఏం చేశారంటే గుంట రెండు గుంటలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఆత్మీయ భరోసా అనేది రాలేదు సార్. ఫర్ ఎగ్జాంపుల్ ఒక గుంట గుంట భూమి ఉన్నటువంటి రైతుకు ఒక మూడు వందల రైతు భరోసా వస్తే ఇక్కడ ఆత్మీయ భరోసా కింద పన్నెండు పన్నెండు వేల రూపాయలు నష్టం జరుగుతుంది సార్ ఆ రైతుకు. ఆ ఒక కటాఫ్ అనేది లేకుండా కనీసం ఒక ఎకరం వరకు రెండు ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే మీరు తీసేసి మిగతా కనీసం గుంట రెండు గుంటలు ఉన్నటువంటి వ్యక్తులకు కూడా మీరు ఆత్మీయ భరోసాను ఉపాధి కార్డు ఉన్నటువంటి వ్యక్తులకు ఆత్మీయ భరోసా ఇస్తే బాగుంటుంది సార్. ఎందుకంటే మూడు వందల రూపాయలు వస్తుంది, కానీ అక్కడ చూస్తే పన్నెండు వేల రూపాయలు నష్టం జరుగుతుంది. ఆ విధంగా మీరు దృష్టి దృష్టించుకొని పేదలకు న్యాయం చేయాలని కోరుతున్నా సార్. మరొక విషయం ఏంటంటే భూమి ఉన్నటువంటి వ్యక్తులకు కూడా ఇలా ఆత్మీయ భరోసాల పేర్లు రావడం జరిగింది, దాన్ని గుర్తించండి, వాళ్ళ పేర్లను తీసేయండి సార్. మరి ఇంకొకటి రేషన్ కార్డు విషయానికి వస్తే చాలా మంది పెట్టుకున్నారు, ఆ చాలా మందికి రేషన్ కార్డులో పేర్లు రావడం జరిగింది సార్. కాకపోతే అట్లా కొంతమంది ఎంప్లాయీలు ఉన్నారు, కొంతమంది IT pay చేసే వాళ్ళ పేర్లు కూడా రావడం జరిగింది. దాన్ని గమనించవలసిందిగా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాను సార్. మరొక విషయం ఏంటంటే ఇందిరమ్మ ఇండ్లు సార్. ఇందిరా ఇందిరమ్మ ఇండ్లలో పదమూడు వందల డెబ్బై పై అప్లి అప్లికేషన్ పెట్టుకుంటే కేవలం ఏడు వందల మాత్రమే రావడం జరిగింది. అందులో నేను మేము చెప్పదలసింది ఏంటంటే సార్, మీరు చాలా మటుకు కూడా ఎంక్వైరీ చేశారు. ఒక వ్యక్తి ఉన్నాడు సార్, నా వార్డులో ఒక వ్యక్తి ఉన్నాడు, కనీసం ఆయనకు ముగ్గురు అమ్మాయిలు, గుంట భూమి లేదు, గుంట జాగా లేదు, ఎటువంటి వ్యక్తి లేదు, కనీసం ఆయన పేరు కూడా ఇలా లిస్టులో లేదు. మీరు వచ్చిర్రు, ఇంటికి వచ్చిర్రు, ఫోటో తీసుకురు సర్వేలో, కానీ ఈ రోజు పేరు రాలే. ఏ కారణం చేత పేరు రాలేదు అనేది మేము ప్రశ్నిస్తున్నాం సార్.
దయచేసి దయచేసి దీనికి సమాధానం ఒక్కసారి ఒక్కసారి తర్వాత ఒక్కసారి.
సార్ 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 నేను నాకు కంప్లీట్ అయిపోయాక చెప్పండి సార్. అటువంటి అటువంటి వ్యక్తులు ఉన్నారు, వారికి ఎందుకు అన్యాయం జరుగుతుంది అనేది మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దాన్ని రిపీట్ చేసుకోండి, ఏ విధంగా మిస్టేక్ జరిగింది. మూడు వేల పదమూడు వందల మంది పెడితే కేవలం మూడు వందల పేర్లు వచ్చినాయి, వెయ్యి మంది ఎందుకు మిస్టేక్ జరిగింది, దాన్ని పునః పరిశీలించాల్సిందిగా కోరుతున్నాం సార్. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఆల్రెడీ గతంలో ఇందిరమ్మ ఇండ్లు వచ్చిన వారి పేర్లు కూడా ఈ రోజు లిస్టులో మళ్ళీ రిపీట్ కావడం జరిగింది. మళ్ళీ మీరు మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వచ్చిన వారికి మళ్ళీ ఇల్లు ఇస్తారా ఇయ్యరా అనేది ఒక క్లారిఫికేషన్ కావాలి సార్. మరి ముఖ్యంగా నెల్లూరులో పెద్ద విలేజ్, ఇంత పెద్ద విలేజ్ ఉంది, అందులో ఎ- ఎన్ని ఇండ్లు వచ్చినాయి నెల్లూరులకు, మీరు ఎంతమందికి ఇవ్వడానికి ఉన్నారు? అది కేవలం గ్రామ సభ ద్వారా తెలియజే ఫైనల్ చేస్తారా లేకపోతే ఇందిరమ్మ కమిటీ ద్వారా ఫైనల్ చేస్తారా అనేది ప్రజలకు ఒక డౌట్ ఉన్నది. ఆ డౌట్ను క్లారిఫికేషన్ చేయండి సార్. ఈ విషయం ఈ విధంగా ఇల్లు లేని వారికి ఇల్లు ఉన్న వారికి అని లిస్టు ఫైనల్ చేసిరు. మరి ఇల్లు లేని వారికి జాగా ఇస్తారా, ఇచ్చి కట్టిస్తారా, ఆ, జాగా లేని వారికి అనేది ఒక డౌట్ ఉన్నది సార్. ఆ నిజంగా మరి ఆ డౌట్తో క్లారిఫికేషన్ చేయండి. ఉన్న వారికి అంటే మీరు ఇస్తారు కట్టుకుంటారు, లేని వారికి మరి అలా మా పేరు అయితే వచ్చింది కానీ మరి మీరు జాగా ఇస్తారా ఇయ్యరా అనేది ఒక అపోహ ఉన్నది, ఓ అనుమానం ఉన్నది కనుక దాని విషయంలో క్లారిటీ ఇవ్వాల్సిందిగా కోరుతున్నా సార్. మీరు ప్ర- ప్ర- ప్రభుత్వం అనేది ప్రజలకు న్యాయబద్ధంగా చే- చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. పది సంవత్సరాలు వేచి చూసిరు, అయినప్పటికీ కూడా ఇప్పటికి న్యాయం జరగాలనే ఆశతో ఉన్నారు సార్. అందరికీ కూడా నిజమైన అర్హులను మాత్రమే సెలెక్ట్ చేయండి. రాజకీయాలకు అతీతంగా ఏ ఏ వ్యక్తి కూడా ప్రలోభాలకు లొంగకుండా నిజమైన అర్హునికి మాత్రం ప- ఖచ్చితంగా న్యాయం జరగాలని అనేది నేను ప్రశ్నిస్తున్నా సార్. ఎటువంటి అపోహలకు పోకండి, ఎటువంటి ప్రలోభాలకు పోకుండా నిజమైన న్యాయాన్ని న్యాయ న్యాయం ఉన్నటువంటి వ్యక్తులకు మాత్రమే ఇవ్వాల్సిందిగా మీ దృష్టి తీసుకొస్తున్నా సార్. ఎటువంటి అవకతవకలు జరిగితే మాత్రం నేను నేను మాత్రం నా వ్యక్తిగతంగా మాత్రం ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటా, ప్రజల న్యాయ న్యాయ విధంగా ఉంటానని తెలియజేస్తూ సమయం ఇచ్చినందుకు thank you sir.